హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను కొత్తగా Keerthi Narreddy యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో నేను చేయబోయే ఫస్ట్ వీడియో రొయ్యల పకోడి. ఇప్పుడు మనం రొయ్యల పకోడి చేసే విధానం చూద్దాం రండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ముందుగా రొయ్యలను పసుపు ఉప్పు వేసి 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం పొడి, ధనియాల పొడి 2 స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్, గరం మసాలా 2 స్పూన్స్, మైదా పిండి 2 స్పూన్స్, కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్, 1 ఎగ్ వేసి వీటన్నిటికీ ముక్కలకు పట్టేటట్టు బాగా కలపాలి. 2-3 మినిట్స్ ఇలా బాగా కలుపుకుంటే మసాలాలన్నీ బాగా పడతాయి. తర్వాత Servana chilli chicken powder half packet వేయండి. కేజీ రొయ్యలకు హాఫ్ ప్యాకెట్. ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది, ప్లస్ కలర్ వస్తుంది, మంచి టేస్టీగా ఉంటుంది. అది వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని, సెర్వానా ప్యాకెట్ మీకు అందుబాటులో లేకపోతే ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, లేదంటే చికెన్ సెంటర్లో కూడా దొరుకుతుంది, చిన్న చిన్న షాపులలో కూడా ఉంటుంది. తర్వాత పచ్చి కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే వేసుకుంటే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, స్మెల్ రొయ్యలకు బాగా మంచి స్మెల్ పడుతుంది. తర్వాత మినిమం 1 అవర్ అన్నా మ్యారినేట్ చేసుకోవాలి, అంటే నానబెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉండాలి ఆయిల్. ఓకే, పచ్చిమిర్చి తరిగి పెట్టుకోవాలి, అలాగే జీడిపప్పు కూడా కొంచెం తరిగి పెట్టుకోవాలి. నూనెలో వేసే ముందు రొయ్యలు ఒకసారి నానబెట్టినవి మిక్స్ చేసి పెట్టుకోవాలి మంచిగా.
తర్వాత ఒక్కొక్కటి రొయ్యలు ఆయిల్లో వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, ముద్ద ముద్దలాగా అలా వేస్తే ఉడకవు రొయ్యలు. ఇలా వన్ బై వన్ వేస్తే మంచిగా సపరేట్గా అవుతాయి. అన్నీ ఒకసారి వేస్తే ముద్దలాగా ఉంటుంది, సరిగా ఉడక టేస్ట్ రాదు. ఇలా అన్నీ వేసుకొని నూనెలో సరిపడమైన వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. కొన్ని మాత్రమే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టినాము అంటే పైన మాడుతుంది, లోపల ఉడకదు. తక్కువ ఫ్లేమ్ పెడితే ఆయిల్ లాగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మధ్య మధ్యలో కలియపెట్టండి. పచ్చిమిర్చి ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో ఒకసారి నూనెలో వేపుకొనైనా వేసుకోవచ్చు. నేను చూపించడం కోసం ఇప్పుడు వేసి చూపిస్తున్నాను. బాగా కలిపిన తర్వాత ఇలా రెడ్గా వచ్చిన తర్వాత మాడేంత వరకు ఉండద్దండి. మీడియం ఫ్లేమ్లో పెడితే రెడ్ అయిన తర్వాత తీసేయండి. ఇప్పుడు ఇంకా అయ్యాయి, కుక్ అయ్యాయి, మంచిగా ఉడికింటాయి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా టిష్యూ వేసుకుంటే ఆయిల్ ఏదన్నా రొయ్యలు కొంటే పీల్చుకుంటుంది, ఆయిల్ లేకోకుండా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ మిగిలినవి మళ్ళీ వేసుకున్నాను, మళ్ళీ 2 టైమ్స్ వేసుకున్నాను నేను. సేమ్ ఫస్ట్ ఎలా వేసి వీడియోలో ఫస్ట్ ఆయిల్లో ఎలా వేసి చేశానో అలాగే చేయండి. మీడియం ఫ్లేమ్లోనే కలియబెట్టుకుంటూ తీసుకోండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైనా కూడా తినని వాళ్ళు కూడా తింటారు. ఎందుకంటే ఇది మీడియం సైజు రొయ్య కాబట్టి ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. ఇలా చేసుకుంటే పప్పు అన్నం లేక కానీ లేదంటే రసం అన్నం లేక కానీ చాలా బాగుంటుంది నంచుకొని తింటే. లేదు అంటే స్నాక్స్ లాగా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. శర్వానా పొడి మాత్రం ఖచ్చితంగా వేయండి, ఎందుకంటే అది మంచిగా టేస్టీగా వస్తుంది, ప్లస్ కలర్ కూడా మంచిగా ఉంటుంది.
తర్వాత పచ్చిమిర్చి నేను ఫస్ట్లో చెప్పాను కదా, కొన్ని అట్లయినా వేసుకోవచ్చు, రొయ్యల్లో అయినా వేసి, లేదు అంటే ఇలా లాస్ట్లో అన్నీ ఒకసారి పచ్చిమిర్చి వేసుకొని బాగా దోరగా వేపుకొని రొయ్యల్లో వేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. తర్వాత జీడిపప్పు ఇలాగే నూనెలో వేసుకోండి, ఎందుకంటే ఫస్ట్ వేయించుకోవద్దు. జీడిపప్పు ఇలా వేసుకుంటే మంచి ఫ్లేవర్, రొయ్యలది ఆయిల్ అంతా, రొయ్యల ఫ్లేవర్ అంతా ఈ జీడిపప్పుకు పడుతుంది. ఓకేనా? బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలా నూనెలో వేపుకోండి జీడిపప్పు. ఈ జీడిపప్పు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రొయ్యల్లో వేసుకోండి. అది ఆప్షన్ అండి, జీడిపప్పు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే రొయ్యలు తినేటప్పుడు మధ్య మధ్యలో జీడిపప్పు తింటే మంచిగా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను చేసిన విధానం నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you. Bye bye.